అంటే ప్రభుత్వాన్ని ప్రాథమిక హక్కు విద్య కల్పించడం అంటారు, విద్యకు సంబంధించి వసతులు కూడా కల్పించాలి. మీరు ఇప్పుడు కూడా ప్రభుత్వాన్ని నిందించడంలో పూర్తి స్థాయిలో ఏ విధంగా వెళ్ళబోతున్నారు? సమాజం మీద ఒక కాజ్ పెట్టారు, అగ్రవర్ణాల్లో ఈ రకమైనటువంటి ఆలోచన ధోరణి ఉంది అని. దాంతోపాటు మరి ప్రభుత్వం మీద ఎట్లాంటి ఒత్తిడి తీసుకురావాలనుకుంటున్నారు మరి?
నేను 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 సర్పంచ్గా రెండు వేల ఒకటిలో ఎన్నుకున్నానండి. నేను సర్పంచ్గా అయినాక నేను అన్ని గవర్నమెంట్ స్కూల్ విజిట్ చేయడం ప్రారంభం. ఇంత అవగాహన నాకు ఎందుకుందంటే నేను ఇరవై ఐదు ఏళ్ళ నుంచి దీని మీద స్టడీ చేస్తున్నా, ఈరోజు కాదు.
అవును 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 ఎస్ కరెక్ట్. అవును.
నేను సర్పంచ్ అయినాక గవర్నమెంట్ స్కూల్ విజిట్ చేస్తాను. ఆ రోజు ఈ సమస్య లేదు, ఏం సమస్య లేదు, ఫోన్లు లేవు కాబట్టి రెండు వేల ఒకటిలో అమ్మాయిలు ఒక సైడు, అమ్మాయి అబ్బాయిలు ఒక సైడు పోయేటోళ్ళు, అది ఈ పెద్ద సమస్యగా లేదు. విద్యనే సమస్య ఉండే, అంటే క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషనే సమస్య ఉండే. కానీ ఈ ఆత్మగౌరవము లేకపోతే ఈ టాయిలెట్ సమస్య ఆ రోజు లేదు.
లేదు.
రాను రాను క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ పక్కకు పెట్టి అసలు ఆరోగ్యము ఆత్మగౌరవం మీద దృష్టి పెట్టడానికి కాడికి వచ్చింది. నేను కొట్లాడినప్పుడు కూడా మేము స్కూల్లోకి వెళ్ళి డబ్బులు ఇస్తుంటే మేము సొంతంగా డబ్బులు ఇచ్చేటోళ్ళం, ఇచ్చినాం. అట్లా టేబుళ్ళు బెంచీలు ఎంత వీలైతే అంత చేసేటోళ్ళం.
చేసేవాళ్ళు. అవును.
ఆ రోజే అన్నా నేను, లోకల్ బాడీ నుంచి స్కూల్లోకి పెడితే తప్పేంది? ఊరు మొత్తము రోడ్లు వేస్తామండి, డ్రైనేజ్ వేస్తాం, లైట్లు వేస్తాం, అవునా కదా?
అవును.
అంటే ఆ ఊర్లో ఓట్లు వేసిన ఓటర్లకు అన్నీ చేస్తున్నాం మనం. ఒక సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ ఎవరైనా కావచ్చు, వాడు అన్నీ వేస్తాం. కానీ వాళ్ళ పిల్లలు అంటే ముఖ్యంగా పేద పిల్లలు, వాళ్ళ తల్లిదండ్రుల పిల్లలు ఎవరైతే పేదలురో వాళ్ళను తయారు చేయడానికి కావాల్సిన ప్లేస్ ఏంది అంటే డెవలప్ చేయడానికి ప్లేసు స్కూలు.
స్కూల్.
దానికి ఎందుకు బడ్జెట్ పెట్టకూడదు?